Welcome to Icon Ganesh sir official YouTube channel. మీ అందరి కోసం, ఆంధ్ర తెలంగాణ విద్యార్థుల కోసం వెరీ వెరీ స్పెషల్ టాపిక్ని ఈరోజు మీకు తీసుకొచ్చిన. ఇటు ఇండియన్ హిస్టరీలో కావచ్చు, ఇటు తెలంగాణ హిస్టరీలో కావచ్చు, ఇటు ఏపీ హిస్టరీలో కావచ్చు, Constable కావచ్చు, Groups కావచ్చు, Group one కావచ్చు, CDPO కావచ్చు, ఏ ఎగ్జామ్ అయినా ఈ టాపిక్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సిందే తెలుగు రాష్ట్రాలలో. మరి ఇప్పుడు ఈ శాతవాహనులకు సంబంధించినటువంటి ఆర్థిక అంశాలు మీకు ఏ విధంగా దోహదం చేస్తున్నాయి, దీని మీద క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతుంది, గత ఇప్పటికి వన్ ఇప్పటి వరకు జరిగినటువంటి ఎగ్జామ్లో శాతవాహనుల నుంచి ఎక్కువ ఏ ఏరియా నుంచి క్వశ్చన్స్ అడిగినాడు అంటే ఆర్థిక వ్యవస్థ నుంచి క్వశ్చన్స్ అడిగినాడు. మరి ఇప్పుడు నేను ఈ ఆర్థిక వ్యవస్థ గురించి నా స్టైల్లో మీకు ఒకసారి చెప్తాను, బాగా యాది పెట్టుకోర్రిగా. ఓకే, దీంట్లో నేను ఇస్తున్నటువంటి టాపిక్ ఏంటిది అంటే శాతవాహనులకు సంబంధించి ఆర్థిక వ్యవస్థ. ఎవరి యొక్క ఆర్థిక వ్యవస్థ అంటున్నా? శాతవాహనుల యొక్క ఆర్థిక వ్యవస్థ. రైట్, ఎవరి యొక్క ఆర్థిక వ్యవస్థ అంటున్నాం సార్? శాతవాహనుల యొక్క ఆర్థిక వ్యవస్థ అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. రైట్, ఆ శాతవాహనుల యొక్క ప్రధాన ఆదాయం ఏమిటి? సార్ మాకు తెలియదు వాళ్ళ ప్రధాన ఆదాయం మాకేం తెలుసా సార్ మళ్ళా అని మీరు ఆగమాగం అవుతారు. నేను చెప్తా చూడండి, శాతవాహనుల యొక్క ప్రధాన ఆదాయం ఏమిటి అంటే భూమి శిస్తు. ఓకేనా? శాతవాహనులు దేనిపైన ఆధారపడి తమ యొక్క జీవనాన్ని కొనసాగించారు? వీళ్ళు శాతవాహనులు అనే వాళ్ళు దేనిపైన ఆధారపడ్డారు అంటే వ్యవసాయం పైన ఆధారపడి. ఓ సార్ దేని మీద ఆధారపడ్డారు? శాతవాహనులు వ్యవసాయం పైన ఆధారపడి తమ యొక్క జీవనాన్ని కొనసాగించినారు అంటున్నాం. సార్ దేని మీద? వ్యవసాయం మీద ఆధారపడి తమ యొక్క జీవితాన్ని కొనసాగించారు శాతవాహనులు. కరెక్టేగా సార్? కరెక్టే. మళ్ళా మరి ఈ శాతవాహనులు వ్యవసాయం పైన ఆధారపడి తమ యొక్క భూమిని అంటే వ్యవసాయం పైన ఆధారపడి తమ యొక్క జీవనాన్ని కొనసాగించారు కదా. మరి వ్యవసాయం చేయాలంటే కావాల్సింది ఏంటి సార్? భూమి కావాలా? ఏం కావాలా? భూమి. ఏమి? భూమి. మరి ఈ భూమి ద్వారా వాళ్ళకు వ్యవసాయం అనేది ప్రధాన ఆదాయాన్ని అందిస్తుంది. మరి వ్యవసాయం చేయడం వల్ల ఆ భూమి పైన వీళ్ళు ఏం ఏమిస్తున్నారు అంటున్నా? భూమి శిస్తును చెల్లించాలి. దేన్ని చెల్లించాలి అంటున్నా? భూమి శిస్తును చెల్లించాలి అని చెప్తున్నాం. సార్ దేన్ని చెల్లించాలి అంటున్నామండి? భూమి శిస్తును చెల్లించాలి అని చెప్తున్నాం. సార్ ఎవరు? శాతవాహనులు అనేవాళ్ళు వ్యవసాయం పైన ఆధారపడ్డారు. వ్యవసాయం చేసిన ప్రతి వారు భూమి శిస్తును చెల్లించాలి. శాతవాహనుల యొక్క ప్రధాన ఆదాయం ఏమిటి అన్నప్పుడు వెంటనే మనం చెప్పాల్సింది ఏంటిది అంటే భూమి శిస్తు అనేది వీరి యొక్క ప్రధాన ఆదాయము అని చెప్తున్నాం. ఎవరి యొక్క ప్రధాన ఆదాయం అంటున్నా? శాతవాహనుల యొక్క ప్రధాన ఆదాయము భూమి శిస్తు అని చెప్తున్నాం. మరి శాతవాహనులు భూమి శిస్తును ఎంత మొత్తంలో వసూలు చేసిరు? శాతవాహనులు భూమి శిస్తును ఎంత మొత్తంలో వసూలు చేసిరు అంటే ఒకటి బై ఆరవ వంతు భూమి శిస్తును వసూలు చేయడం జరిగింది అంటున్నా. సార్ ఎంత వసూలు చేసిరు? ఒకటి బై ఆరో వంతు భూమి శిస్తును శాతవాహనులు అనేవాళ్ళు వసూలు చేయడం జరిగింది అంటున్నాం. ఎంత వసూలు చేసిర్రు? ఒకటి బై ఆరో వంతు భూమి శిస్తును వసూలు చేసిర్రు. సార్ నాకు ఈ వంతులు తెలివే కానీ ఇది ఎంత శాతం అంటారని మీరు నన్ను అడగాల. ఇది ఎంత శాతంగా తీసుకుంటామంటే పద్దెనిమిది శాతం భూమి శిస్తును శాతవాహనులు వసూలు చేయడం జరిగినది అంటున్నా. సార్ ఎంత శాతం వసూలు చేసిర్రు? పద్దెనిమిది శాతం వీళ్ళు భూమి శిస్తును వసూలు చేయడం జరిగింది. మరి ఒక వ్యవసాయం పైనే ఆధారపడ్డారా? మరి వీళ్ళు పరిశ్రమలపైన ఆధారపడ్డారు, వాణిజ్యం పైన ఆధారపడ్డారు. మరి వీరి యొక్క ప్రధాన వర్తక కేంద్రాలు ఏమిటి అంటే వీరి యొక్క ఎగుమతులు ఏమిటి, దిగుమతులు ఏమిటి అనేవి కూడా చూడాలి. వీరి యొక్క ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేసింది మరొకటి ఏమిటి అంటే వర్తక వాణిజ్యం అని చెప్తున్నాం. ఏమంటున్నాం సార్? వర్తక వాణిజ్యము అని చెప్పి నేను మాట్లాడుతున్నాం సార్. ఏమంటున్నాం సార్? వర్తక వాణిజ్యం సార్ వీళ్ళని చాలా ప్రభావితం చేసింది సార్. ఏమంటున్నాం సార్? వర్తక వాణిజ్యము వీరిని చాలా అద్భుతంగా ప్రభావితం చేసింది అంటున్నాం. వర్తక వాణిజ్యము అంటే ఏమిటి? ఎగుమతి దిగుమతుల యొక్క ప్రక్రియనే వర్తక వాణిజ్యము అంటాం. వ్యాపారం అంటామండి. వ్యాపారం అంటే ఏంటండి? ఎగుమతి దిగుమతుల యొక్క ప్రక్రియనే వ్యాపారము అని చెప్పి పిలుస్తామండి. మరి వీళ్ళు ఎట్లా వ్యాపారం చేసిరండి? మా దగ్గర టమాటాలు ఉన్నాయి మీకు ఇస్తామండి, మీరు బెండకాయలు మాకు ఇవ్వండి అని చెప్తారండి. దీన్నే ఎగుమతి దిగుమతులు అని చెప్తారండి. మరి ఈ వర్తక వాణిజ్యం ఈ యొక్క ఎగుమతులు ఏమిటి, దిగుమతులు ఏమిటి అనే అంశాలను కనుక మనం చూసినట్లయితే శాతవాహనుల యొక్క ఎగుమతులు మీకేమైనా తెలిస్తే కామెంట్లో చెప్పురు, తెలియకపోతే నేను రాస్తా. వీరి యొక్క ఎగుమతులు ఏమిటి నాకు కూడా ఎక్కువ తెలియదు, మళ్ళీ అందుకే అడుగుతున్నా. ఏంటి వీళ్ళ యొక్క ఎగుమతులు అంటే ముత్యాలు, దంతాలు, రత్నాలు, సన్నని వస్త్రాలు, ఇవి శాతవాహనుల యొక్క ఎగుమతులు అని చెప్తున్నాం. ఏంటి సార్ శాతవాహనుల యొక్క ప్రధాన ఎగుమతులు ఏమిటి? ముత్యాలు, ఏంటి సార్? ముత్యాలు, దంతాలు, రత్నాలు, సన్నని వస్త్రాలు. ఇవి ఎవరి యొక్క ఎగుమతులు అంటున్నాము అంటే శాతవాహనుల యొక్క ఎగుమతులు అని చెప్పి పిలుస్తున్నాం. అంటే సింపుల్గా బ్రీఫ్గా ఇస్తున్నా, మంచి ఇంకా ఎఫెక్టివ్గా ఇంకా పూర్తి స్థాయి సమాచారం కావాలంటే icon Ganesh sir app ద్వారా తీసుకోండి. ఇంకొక రెండు ముచ్చట్లు ఉన్నాయి, ఒక్క రెండే ముచ్చట్లు. ఇంకా ఏం చెప్తున్నా అంటే శాతవాహనుల యొక్క దిగుమతులు ఏమిటి అని చెప్పి మీరు నన్ను అడగాల. రైట్, శాతవాహనుల యొక్క దిగుమతులు ఏమిటి? అవు సారు వీళ్ళు ఏమేమి దిగుమతి చేసుకుర్రు అని నన్ను అడిగిర్రా మీరు ఎప్పుడన్నా? అడిగారు, అయినా నేనే చెప్పాలి. వీళ్ళు ఏమేమి దిగుమతి చేసుకుర్రు అంటే బంగారం, వెండి, సారీ బంగారం, మరి ఇంకేమంటున్నామండి, ఈ యొక్క గుర్రాలు, అందమైన కన్యలు. ఏమేంటి? బంగారం, గుర్రాలు, అందమైన కన్యలు, వీటిని వీళ్ళు దిగుమతి చేసుకున్నారు అంటున్నాం. వీరి యొక్క దిగుమతులు ఏమిటి? ఒక్కటి బంగారం, సుడు రంగు కూడా అదే తీసుకొచ్చినాం. ఇంకేమంటున్నామండి? గుర్రాలు. హగో యుద్ధంలో ఆరితేరిన గుర్రాలు ఉండాలి, అందుకే వీటిని పట్టుకొచ్చుకుర్రు. ఇంకేమంటున్నామంటే అందమైన కన్యలు. ఎవరిని తెచ్చిర్రు అధ్యక్ష? అందమైన కన్యలు. ఇగో వీళ్ళను వీళ్ళు దిగుమతి చేసుకున్నారు అంటాం. ఎవరు దిగుమతి చేసుకుర్రు? శాతవాహనులు అనేవాళ్ళు. చూడండి, మీకు చాలా తక్కువలో ఎక్కువ సమాచారం ఇచ్చిన, తక్కువ టైంలో ఎక్కువ సమాచారం. మీరు కనుక Constable ప్రిపేర్ అయితే ఈ వీడియోలను, మరిన్ని వీడియోలను వాచ్ చేయడం కోసం, ఇలాంటి వీడియోలను మరిన్ని వాచ్ చేయడం కోసం తప్పనిసరిగా మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేసి ఒక ముగ్గురు దోస్తులకు పంపురబ్బా, మంచి కంటెంట్ ఇవ్వబోతుంది ఇప్పటి నుంచి. ఓకేనా? రైట్. ఎగుమతులు ఏమిటి? ముత్యాలు, దంతాలు, సన్నని వస్త్రాలు, నూలు వస్త్రాలు ఇట్లుంటాయి. ఓకే. ఇక దిగుమతులు ఏంటి? బంగారం, అందమైన కన్యలు, గుర్రాలు, ఇవి ఇసొంటివి ఉంటాయి. ఓకేనా? తెలుసు కదా మన ఛానల్ని ఏం చేయాలో, లైక్ చేసి వీడియోను సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON Ganesh sir. జై భారత్.